ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ఓఎన్జిసి కంపెనీ వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి కార్యక్రమం ఇది. ఆ రోజు ఒక ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా అందించింది. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, ఆ పేరు ఎప్పుడు నేను చెప్పను, చెప్పవలసిన అవసరం లేదు. ఓఎన్జిసి మేం పైప్ లైన్ వేస్తున్నాం, మా వల్ల చేపలు దొరక్క ఈ ప్రాంతంలో మత్స్యకారులు నష్టపోతున్నారు, వారికి మా వంతు సహాయపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే ముఖ్యమంత్రి నా జోబీలో నుంచే నేను తీసిచ్చాను, నేనే పెద్ద మొనగాడిని, నా వల్లే వచ్చిందని ప్రగల్భాలు పలికడమే కాకుండా రేపు 2019లో మీరు తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేస్తే ఈ పథకం మీకు రాదని ప్రగల్భాలు పలికారా లేదా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే పథకాన్ని కొనసాగింపుగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ అందరి అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ సుబ్బరాజు గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పెద్దలు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, వేదిక పైన ఉన్నటువంటి మత్స్యకార నాయకులు, ఈ ప్రాంతం నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి మత్స్యకార సోదరి సోదరీమణులారా, మీ అందరికీ నా తరపున, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి ఎన్నికలు కురుక్షేత్ర సంగ్రామంలాగా జరిగాయి. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు పైన, ఎన్డీఏ కూటమి పైన అచంచలమైన విశ్వాసం, నమ్మకం పెట్టుకొని మీరందరూ అధికారాన్ని ఇచ్చారు. అధికారం వచ్చిందని ఒక పక్క ఆలోచన. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, రెండవసారి మంత్రిగా పనిచేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం మారితే గత ప్రభుత్వాన్ని కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది. కానీ 2019లో ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రోజే ఈ రాష్ట్రానికి శని పట్టిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ నాశనం చేశాడు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేశాడు. 6 మాసాలైంది ముఖ్యమంత్రి గారు మంత్రులం 6 మాసాల నుంచి శాఖల వారీగా సమీక్ష చేశాం. ఏ శాఖ చూసినా ఏమున్నది గర్వకారణం? అప్పులు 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 తప్ప ఏ శాఖలో చూసినా సిల్లి గవ్వ కూడా లేదు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 12.5 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకున్నాడు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాను, 12.5 లక్షల కోట్లు అప్పు తీసుకొని 2.5 లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మన అకౌంట్ లో వేశారని గొప్పలు చెప్పుకుంటున్నాడు. అదే నిజమైతే మిగిలినటువంటి 10 లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా? ఎక్కడైనా ఒక డ్రైన్ కట్టారా? ఈ ప్రాంతంలో ఒక పరిశ్రమ వచ్చిందా? ఈ గ్రామాల్లో ఒక పాఠశాల కట్టారా? ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు. అందింది అందినట్టుగా, దక్కింది దక్కినట్టుగా మొత్తం దోచుకొని ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేము అధికారంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. వెంటిలేటర్ అంటే మీకు తెలుసు కదా, హాస్పిటల్లో పేషెంట్ కి వెంటిలేటర్ పెడతారు, అది పీకిస్తే ప్రాణం పోతుంది. ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాం. మీరు 22 మంది పార్లమెంటు సభ్యులు గెలిపించారు. ఎప్పుడైతే 22 పార్లమెంటు సభ్యులు గెలిచారో ఢిల్లీలో చంద్రబాబు నాయుడు పరపతి పెరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 6 మాసాల్లో కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా సహాయపడుతుంది కాబట్టి ఈ రోజు ఈ ప్రభుత్వం వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి వచ్చింది. అదే కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే ముఖ్యమంత్రి కుర్చీకి ఒక దండమని పరుగెట్టిపోయినటువంటి భయంకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అలాగని చెప్పి చేతులు పట్టుకోవడం లేదు. మన ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ పార్టీలు మీ దగ్గరకు వచ్చాయి. ఓట్లు వేయండి, ఈ పథకాలు అమలు చేస్తామన్నారు. ఓట్లు వేయండి, అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పాము. జగన్మోహన్ రెడ్డి మొత్తం తినేశాడని మేము మైకు పట్టుకొని మీకు ఉపన్యాసాలు ఇస్తే మీరు నమ్మరు. కష్టాలున్నా, ఇబ్బందులున్నా ఒక పక్క ఆర్థికంగా బలం చేకూర్చుకుంటున్నాం. ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు అనునిత్యం కష్టపడుతున్నాం. ఈ రాష్ట్ర ఆర్థిక సంపదని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. 6 మాసాల్లో మీ అందరికీ తెలుసు, 3000 పెన్షన్ 4000 చేశాం. ఎవరు మాట్లాడరే, ఎవరు చర్చించరే. ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి ఏ రాష్ట్రంలో చూసినా మనం ఇచ్చిన పెన్షన్ దరిదాపుల్లో కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదు. ఏదో ఒక రాష్ట్రం 2200 ఇస్తే గొప్పగా చెప్పుకుంటున్నారు. అదే మన రాష్ట్రం 4000 రూపాయలు ఎన్నికల కంటే 2 మాసాల ముందు నుంచి వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ ఇంటింటికి పింఛన్లు ఎవరు, వాలంటీర్లు ఉంచరని చెప్పారు. ఆ రోజే చెప్పాను, వాలంటీర్లు ఇచ్చిన దానికంటే 2 గంటల ముందే ఇంటికి పింఛన్ తెచ్చిస్తామని చెప్పాను. అందుతుందా లేదా? ఇస్తున్నామా లేదా? 64 లక్షల మందికి ఇస్తున్నాం. కానీ ఇంకా గ్రామాల్లో మన వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే అర్హులకి పెన్షన్లు రావడం లేదు. వైసీపీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అని చాలా మందికి తీసేశారు. కొంతమంది అనర్హులకి పెన్షన్లు అందుకుంటున్నారు. 3 మాసాల్లో అవన్నీ సరిచేస్తాం. ఈ ప్రభుత్వానికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ఈ ప్రభుత్వానికి అర్హత ఒక్కటే, ప్రాధాన్యతగా తీసుకుని అందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆ కార్యక్రమాన్ని చేశాం. 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ పెట్టాం. జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. దేవుడి దయ వల్ల తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ కర్మకాలి వైసీపీ ప్రభుత్వం వస్తే మీ భూములు మీ దగ్గర ఉండవు, మీ పాస్ మీ దగ్గర ఉండవు. మీ డాక్యుమెంట్లన్నీ జగన్మోహన్ రెడ్డి తీసుకొని మీకు జిరాక్స్ కాపీలు ఇవ్వడానికి నిర్ణయించాడు. మీ అందరి అభిమానంతో అధికారంలోకి వచ్చాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొదటి శాసనసభలోనే బిల్లు పెట్టి రద్దు చేశాం. చేశామా లేదా? మొన్ననే మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఇచ్చామా లేదా? ఈ రోజు పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నారు. మేము అమ్మఒడి ఇచ్చాం, చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు. మేము రైతు భరోసా ఇచ్చాం, చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు. మేము మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో డబ్బులు ఇచ్చాం, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, మోసం చేశాడని 6 మాసాలకే మాట్లాడుతున్నారే. ఏం జగన్మోహన్ రెడ్డి, మేము 6 మాసాల్లో అనేక కార్యక్రమాలు చేశాం. ఈ మాటలు నువ్వు 2029లో మాట్లాడితే అర్థం ఉంటుంది. నేను అడుగుతున్నాను, మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పావు? సిపిఎస్ రద్దు చేస్తానన్నావా లేదా? చేసావా? నేను అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో భూతద్దంలో ఎతికినా మందు ఎక్కడ దొరకదు, సంపూర్ణ మద్యపానం చేస్తానని నువ్వు హామీ ఇచ్చావే. 5 సంవత్సరాల్లో నువ్వెక్కడైనా ఆ కార్యక్రమం నెరవేర్చావని అడుగుతున్నాను. ఈ రోజు మొదటి ఈ వేదిక నుంచి చెప్తున్నాను, చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ పార్టీలు ఎలక్షన్లో ఏ హామీలు ఇచ్చామో అవన్నీ నిరూపించుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇవ్వాలని తపనుంది, సహాయం చేయాలని ఆలోచన ఉంది, కానీ ఎక్కడ పైసా దొరకడం లేదు. ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు కోట్లు కోట్లు అప్పులు తీసుకుంటున్నాడు అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి, నేను తెచ్చింది 70,000 కోట్లు, అందులో 45,000 కోట్లు పింఛన్ల గురించి ఇచ్చాం. 22,000 కోట్లు, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము 22,000 కోట్లు తెచ్చిన అప్పులో నువ్వు తెచ్చిన అప్పుకి వడ్డీ కడుతున్నావు. ఈ దేశంలో ఎక్కడైనా ఉందా? ఈ రాష్ట్రానికి ఆదాయం రావాలి, సంపద రావాలి, ఆ సంపద పేదవాళ్ళకి పంచాలి. కానీ మన రాష్ట్రానికి వచ్చిన సంపద ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి సరిపోతుంది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులన్నీ కట్టుకునేసరికి, వడ్డీలు కట్టుకునేసరికి నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతున్నాం. అయినా సరే నిన్నే చంద్రబాబు నాయకత్వంలో 3 నిర్ణయాలు తీసుకున్నాం. రేపు బడులు తెరిచే ముందు ఏదైతే మాట ఇచ్చామో ప్రతి పిల్లవాడికి 15,000 ఇస్తామని, నీలాగా అందరికీ ఇస్తామని చెప్పి ఒక్కడికి ఇవ్వడం కాదు. ఇచ్చిన మాట ప్రకారం ఇంటిలో ఒకరున్నా, ఇద్దరున్నా, రేపు బడి ప్రారంభోత్సవానికి ముందు మీ అకౌంట్లో డబ్బులేసి స్కూళ్ళన్నీ కూడా తెరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి 2200 కోట్లు ఒక సంవత్సరానికి ఇచ్చేవాడు. మనం ఎంత ఇస్తున్నామో తెలుసా? 8500 కోట్లు ఒక తల్లికి వందనమే ఖర్చు అవుతుంది. ప్రజలందరూ గమనంలోకి తీసుకోవాలి. రేపు స్కూల్ తెరిచే ముందు తల్లికి వందనం ఇస్తాం. ఇక్కడే మా మత్స్యకార సోదరి సోదరీమణులు ఉన్నారు. మీకు కూడా మాటిచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేయము. 10,000 రూపాయలు ఇచ్చాడు. సిగ్గుపడుతున్నాను. 5 సంవత్సరాల్లో మత్స్యకారులు ఎవరైనా సరే సముద్రం వేటకెళ్తే ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. నేను వచ్చేసరికి ఒక్కరికి ఇవ్వలేదు. ఒక సంతకం పెట్టి పెండింగ్ కేసులన్నీ కూడా క్లియర్ చేశాను. మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్తే డీజిల్ మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, దానికి డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు నేను కూడా కట్టాను. ఈ రోజు 2014, 2019, 5 సంవత్సరాలు మత్స్యకారులకి ఒక స్వర్ణయుగం. అవునా కదా? వలలు ఇచ్చామా లేదా? బోట్లు ఇచ్చామా లేదా? మోటార్ సైకిల్ ఇచ్చామా లేదా? స్కార్పియోలు ఇచ్చామా లేదా? 2019, 24 ఒక వల ఇచ్చారా? ఒక బోట్ ఇచ్చారా? వల కుట్టుకోవడానికి ఒక దారం సూది కూడా 5 సంవత్సరాలు ఇవ్వలేదు. మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి మత్స్య భరోసా యోజన కింద ఆ కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తాం. మళ్ళీ వలయిస్తాం, బోట్లు ఇస్తాం. మీరు పట్టిన చేపలు అమ్ముకోవడానికి స్కార్పియో ఇస్తాం. ఇవన్నీ ఇచ్చి మీ జీవనోపాధి పెంచడానికి అన్ని కార్యక్రమాలు తీసుకుంటాం. మన రాష్ట్రం సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది. ఇచ్చాపురం నుంచి తడ వరకు 950 కిలోమీటర్లు ఉంది. ఎక్కడ హార్బర్లు లేవు, ఎక్కడ జెట్టీలు లేవు, ఎక్కడ ల్యాండింగ్ సెంటర్లు లేవు. చాలా అవస్థలు పడుతున్నారు. అదే కేరళ రాష్ట్రానికి వెళ్తే ప్రతి 10 కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది, ఒక జెట్టి ఉంది, ఒక ల్యాండింగ్ సెంటర్ ఉంది. నేను ఆ రకంగా చంద్రబాబు నాయకత్వంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సముద్ర తీర ప్రాంతంలో వీలైనన్ని జెట్టీలు, వీలైనన్ని ల్యాండింగ్ సెంటర్లు కట్టి మత్స్యకారులకు ఉపాధి కల్పించాలి. మీరు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా ఇక్కడే ఉండే విధంగా, ఇక్కడే జీవనం సాగించుకునే విధంగా అన్ని విధాలా సహకరించాలని చెప్పి కృషి చేస్తున్నాం. మీకు చెప్పాం.
20,000 రూపాయలు వేట నిషేధ సమయంలో ఇస్తామని. కానీ చేతుల్లో చిల్లి గవ్వలేదు. ఇవ్వాలని ఆలోచన చేశాం. నిన్ననే ముఖ్యమంత్రి గారికి చెప్పాను. మీ మత్స్యకార ఎమ్మెల్యేలందరూ వచ్చారు, కొల్లు రవీంద్ర గారు వచ్చారు. సోదరా, మనం 20,000 ఇవ్వడానికి డబ్బులు లేవు, ఒక 10,000 ఈ సంవత్సరం ఇవ్వండి అని అడిగారు. 10 పైసలు ఇవ్వడానికి కూడా లేదు. నిన్న నేను ముఖ్యమంత్రి దగ్గర స్పష్టంగా హామీ తీసుకున్నా, రేపు ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు 2 మాసాలు మీకు వేట నిషేధ సమయం. ఏప్రిల్ 1 మీ అకౌంట్లో 20,000 రూపాయలు వేసిన తర్వాతే, ఏప్రిల్ 1కి మీ అకౌంట్లో 20,000 మత్స్యకార భరోసా ఇచ్చిన తర్వాతే వేట నిషేధం ప్రకటిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రెండు కార్యక్రమాలు కాకుండా రైతులు ఉన్నారు, 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రేపు ఎప్పుడైతే ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో అదే రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ రేటు కూడా కలిపి రైతుకు కూడా సహాయం చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ఇబ్బందులున్నా, కష్టాలున్నా మనం చేయవలసింది చేయాలని ఈరోజు కృషి చేస్తున్నాం. 5 సంవత్సరాలు ఎక్కడైనా ఒక అభివృద్ధి ఉందా? ఏ రోడ్డు మీదకి వెళ్ళినా రోడ్డు ఉందా, వీధి ఉందా? చెప్పండి మీరు. 6 మాసాల్లో గోతులు లేనటువంటి రోడ్లుగా తయారు చేయాలని 1,300 కోట్లు ఇచ్చాం. ఈ రోజు గ్రామాల్లో పండగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో 5,000 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేస్తున్నామా లేదా? రైలు కడుతున్నామా లేదా? ఈ రోజు ఒక పక్క సంక్షేమం చేస్తున్నాం, ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాం. ఇంకా సంక్షేమంలో స్పీడ్ పెంచి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఏదైతే ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందో దీన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. నిన్ననే మీరు చూశారు, కేబినెట్ లో 1,85,000 కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రానికి రాబోతుంది. 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం. ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. రేపు 8వ తారీఖున భారత ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వస్తున్నారు. రైల్వే జోన్ ఆంధ్ర చిరకాలమైనటువంటి కోరిక చంద్రబాబు నాయకత్వంలో మంజూరైంది. దిక్కుమాలిన ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మంజూరైనటువంటి రైల్వే జోన్కి కనీసం భూమి కూడా ఇచ్చుకోలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు మన గురించి మాట్లాడుతుంది.
6 మాసాల్లో భూమి ఇచ్చాం. రేపు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తారు. 68 కోట్ల రూపాయలు. మీ మీద నమ్మకంతో, మీ మీద విశ్వాసంతో ఒక మాటిస్తున్నాం ప్రతి ఒక్కరికి, ఆంధ్రప్రదేశ్ లో జగన్ అనే దెయ్యం మళ్ళీ కనబడకుండా చేస్తామని చెప్పాం. ఏదో పై పైన వదలడం కాదు, ఆ పార్టీని భూమిలో గొయ్యి తీసి పాతి పెట్టి పైకు లేకుండా చేస్తాం. దానికి విఘ్నులైనటువంటి మీరందరూ సహకరించాలి. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే దేశంలో ప్రతి ఒక్కరూ అసహించుకున్నారు. 6 మాసాల్లో ప్రతి ఒక్కరూ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ ఆ విధంగా సహకరించాలని సుబ్బరాజు గారు నిరంతరం నియోజకవర్గానికి ఏది వస్తుంది, ఏది కావాలని నిరంతరం పనిచేసే వ్యక్తి. అవసరం ఉంటే జోబీలో 10 పైసలు మీకు ఇస్తాడు తప్ప, అవకాశం ఉంటే ఒక టీ కాఫీ ఇస్తాడు తప్ప, ఎవరి దగ్గర ఒక పైసా తీసుకోకుండా ప్రజలు సేవ చేసినటువంటి రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో వేల కోట్ల రూపాయలు వ్యాపారాన్ని పక్కబట్టి మీ గురించి నష్టపోయినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా దొరకడం మీ అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మాటిస్తున్నా, ఇంకా కొద్ది రోజులు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కానీ ధైర్యం ఉంది. సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయకత్వంలో మళ్ళీ ఆర్థికంగా ఈ రాష్ట్రం పుంజుకుంటుంది. ఈ రోజు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఈ రాష్ట్రంలో శాశ్వతంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండి మొన్ననే విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం. 2049, 2049కి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా ఉండాలని, ప్రతి వ్యక్తి స్వయం కృషితో జీవనం సాగించాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి మీ అందరూ సహకరించాలని నేను మత్స్యశాఖ మంత్రిగా, ముఖ్యంగా అమలాపురం ఇన్ఛార్జి మంత్రిగా నేను ఒకటే మాటిస్తున్నాను. నా గురించి మీకు తెలుసు, నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం. ఈ జిల్లాని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో శబాష్ బాగా జరిగిందని మీరందరూ చెప్పుకునే విధంగా మా వంతు సహకారం మీ జిల్లాకు అందిస్తామని మీరందరూ చైతన్యవంతులు కావాలి. ఇంకా కొంతమంది తప్పుడు మాటలు మాట్లాడితే మీరు మాట్లాడాలి. ఏమయ్యా, 5 సంవత్సరాలు ఏం పనైనా చేసావా? ఈరోజు మాట్లాడతారు.
మేము వస్తే ఈ రోజు నష్టపరిహారం ఇవ్వరని చెప్పారా లేదా? ఈరోజు ఇచ్చామా లేదా? మా డబ్బులు చెప్తున్నావా? ఎన్జిఓ చెప్తున్నావా? ఎవరిది? ఓఎన్జీసీ అని చెప్తున్నా. వాళ్ళలాగా తప్పుడు మాటలు చెప్పే అలవాటు మాకు లేదని ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో అవకాశం ఇచ్చినటువంటి సుబ్బరాజు గారికి, జిల్లా మంత్రి గారికి, శాసనసభ్యులకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మీ సోదరులందరికీ చెప్పండి, మత్స్యకార భరోసా ఏప్రిల్ 1 ఇచ్చి మీకు అకౌంట్లో డబ్బులు వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.